హాయ్ అత్తయ్య గారు.
ఆ.
ఎరా వచ్చావా? రా భోజనం చేద్దు గాని.
వచ్చాడు, కనీసం అత్తయ్య బాగున్నావని కూడా అనలేను. అటు ఇటు తిరుక్కుంటా ఫోన్ మాట్లాడుతున్నాడు గంట సేపటి నుంచి. ఉండి ఈయన పని చెప్తా. కవి, మీ తమ్ముడు నీ కొంప ముచ్చేటట్టుండే, ఎవరో పిల్లతో మాట్లాడుతున్నాడు.
ఏంటత్తమ్మా? అయినా మా తమ్ముడు అలాంటోడు కాదత్తమ్మా.
ఎలాంటోడో నేను చూపిస్తాను పద. రారా చూడు. చూసావా మీ తమ్ముడు ఎలా నవ్వుకుంటా మాట్లాడుతున్నాడు?
అవునత్తమ్మా, వీడు వాళ్ళకం చూస్తే ఏదో కొంప ముంచేటట్టే ఉన్నాడు. అత్తమ్మ చూస్తున్నాడు, అత్తమ్మ చూస్తున్నాడు.
ఏం చేస్తున్నారు?
ఏం లేదు, న్యూ ఇయర్ వస్తుంది కదా, బూజు దులుతున్నా.
అంత లేదు, ఇద్దరు కలిపి ఒక కట్టెను దులుపుతున్నారా?
లేదురా, నిజంగా కరెక్ట్నే దులుతున్నాము.
ఇంకోటి ఏదో ఉంది, నిజం చెప్పండి.
అవునరా, అప్పటి నుంచి ఎవరితోనరా మాట్లాడుతున్నావు? ఇలాంటి వేషాలు మన ఇంట వంట లేవు తెలుసా?
నేనెవరితో మాట్లాడుతున్నానే? అమ్మ ఫోన్ చేసింది నెట్ పని చేయట్లేదు అని చెప్పి కస్టమర్ కేర్కి కాల్ చేశా. ఓ పక్క నుంచి వాళ్ళు సొల్యూషన్ ఇవ్వట్లేదు, ఇంకో పక్క నుంచి అమ్మ ఫోన్ చేసి దొబ్బుతుంది, ఇంకో పక్క నుంచి నువ్వు. ఇలా అయితే నేను వెళ్ళిపోతాను. ఏదో బావ ఫోన్ చేసి అక్కకు తోడుండు ఊరు వెళ్తున్నా అంటే వచ్చాను, నేను వెళ్ళిపోతా.
ఎవరే ఉండ్రు అత్తమ్మా, మిమ్మల్ని ఇప్పుడు ఆయన ఫోన్ చేసి ఆడొచ్చాడా లేదా అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి? మీరే సమాధానం చెప్పుకోండి, నాకు తెలీదు. ఇప్పుడు వీడిని బతలాడుకోవాలి.